Praise the lord brother. నా పేరు వీరమణి. మా ప్రాపర్ వచ్చేసి వికారాబాద్ డిస్టిక్ తాండూరు మండల్. నేను కంటిన్యూగా జనవరి నుంచి త్రీ థర్టీ ప్రేయర్లో జాయిన్ అవుతున్నాను. అయితే చాలాసార్లు బ్రదరు త్రీ థర్టీకి జాయిన్ అయిన వాళ్ళకి ఒక టెన్ మెంబర్స్కి లేదా ఫిఫ్టీన్ మెంబర్స్కి ప్రేయర్ చేసే అవకాశం కూడా ఇస్తుండేవారు. అలా నేను ప్రేయర్ కూడా చేశాను దేవుని కృపను బట్టి. అలాగే నా జీవితంలో ఎన్నో సమస్యలు, అప్పులు ఉన్నప్పుడు నేను బ్రదరు సెండ్ చేసే వీడియోస్ చూస్తూ ఉన్నప్పుడు నాకు ఎంతో ధైర్యాన్ని ఇచ్చేవి. దేవుని వాక్యాన్ని బట్టి దినదినము దేవుడు నాతో మాట్లాడి నన్ను సమాధానపరిచేవాడు, నెమ్మదిపరిచేవాడు. అనేక సమస్యల ద్వారా ప్రభా నేను వెళుతున్నప్పుడు దేవుడు నాకు ఎంతో సహాయం చేశాడు, ఎంతో నెమ్మదినిచ్చాడు. తన వాక్కు ద్వారా మాట్లాడి, తన సేవకుల ద్వారా మాట్లాడి నన్ను సమాధానపరుస్తూ వచ్చాడు. అనేక ఇబ్బందులు, అప్పుల బంధకాల్లో నేను ఉంటూ వచ్చాను. నేను ఉన్నప్పుడు మన బ్రదర్ ఒక వీడియో చేస్తూ వచ్చారు. మా ద్వితీయోపదేశ కాండము పదిహేనో అధ్యాయము ఐదు ఆరు వచనాలు. ఆ యొక్క వాక్యం ద్వారా నేను ఎంతో బలపరచ బలపరిచాను. ఆ యొక్క వాక్యం వీడియో చూసి నేను బ్రదర్కి ఫోన్ చేశాను. అదేందంటే అందులో వాక్యము తన్ నువ్వు అనేకులకు అప్పిచ్చేదవు కానీ అప్పు చేయవు అన్న వాగ్దానం నేను నా నేను స్వతంత్రించుకున్నట్లు నేను ఫీల్ అవుతూ వచ్చాను. దేవుడు నాతోనే మాట్లాడుతున్నాడు. ఈ అప్పుల బంధకాల నుంచి నన్ను విడిపిస్తాడు, దేవుడు నాకు సహాయం చేస్తాడు, అనేకులకు సహాయం చేసే స్థితిలో నన్ను ఉంచుతున్నాడు అని నాకు ముందుగానే దేవుడు బయలుపరిచాడని నేను ఎంతో నమ్మాను, స్తుతించాను దేవుణ్ణి. బ్రదర్కు కూడా ఫోన్ చేసి, బ్రదర్ నాకు ఈ ఈ వీడియో నన్ను ఎంతో బలపరిచింది, దేవుడు నాతోనే మాట్లాడాడు, ఈ స్థితిని దేవుడు నాకు అనుగ్రహిస్తాడని నేను నమ్ము నమ్ముతున్నానని బ్రదర్కు, జాషువా బ్రదర్కి ఫోన్ చేసి చెప్పాను. నేను ఎంతో సమాధానంతో ఉన్నాను అప్పుడు. ఆ తర్వాత కొన్ని రోజులకే నాకు దేవుని కృపను బట్టి నేను రాసుకుంటూ వచ్చాను. నెలకు నేను ఐదు వేల దశంభాగము వేయుటకు నాకు జాబ్ ఇచ్చినందుకు నీకు వందనాలు ప్రభువా అని రాసి పెట్టుకొని ప్రార్థన చేస్తూ వచ్చాను. దేవుడు నా ప్రార్థన వింటూ వచ్చాడు. నమ్మకమైన దేవుడు కాబట్టి నేను దేవుని పట్ల అపనమ్మకస్తురాలుగా ఉన్నప్పటికీ దేవుడు నా పట్ల గొప్ప కార్యం చేస్తూ వచ్చాడు. మరి సంవత్సరానికి మరి ఎయిట్ పాయింట్ ఫైవ్ ప్యాకేజీ నాకు ఇస్తూ వచ్చాడు దేవుడు. అందును బట్టి దేవుని నామానికి సమస్త మహిమ, ఘనత, ప్రభావం దేవునికే కలుగునుగాక. నేను ఎంత మాత్రము అర్హురాల్ని కాదు, జ్ఞానవంతురాల్ని అంతకంటే కాదు. అయినప్పటికీ నేను ఆయన దేవుడు నన్ను జ్ఞాపకం చేసుకొని తన కృపను బట్టి నాకు ఈ ఉద్యోగం ఇస్తూ వచ్చాడు. మరి అపాయింట్మెంట్ లెటర్ కూడా వస్తూ వచ్చింది. ఆయన ప్రభువు నన్ను సమకాలి సంవత్సరానికి నేను నెలకు ఫైవ్ థౌజండ్ మాత్రమే నేను దశంభాగం వేసుకుంటే చాలు అనుకున్నది. దేవుడు నాకు ఎయిట్ థౌజండ్ వరకు దశంభాగం వేసుకున్నట్టుకు కృపనిస్తూ వచ్చాడు. ఇదంతయు దేవుని కృపై. దేవుని పట్ల నేను ఎంతో అపనమ్మకస్తురాలుగా ఉన్నప్పుడు దేవుడు నా పట్ల తన నమ్మకత్వాన్ని రుజువు చేసుకుంటూ వచ్చాడు. దేవుడు వాగ్దానం ఇచ్చి నెరవేర్చే దేవుడు, నమ్మకమైన దేవుడు.
అడుగు వాటన్నిటికంటే ఊహించుకో వాటన్నిటికంటే అత్యధికంగా దయచేసే దేవుడని నేను నమ్ముతున్నాను. నా పట్ల అద్భుత కార్యం దేవుడు చేస్తూ వచ్చాడు. అలాగే కంపెనీ తరపు నుంచి కూడా ల్యాప్టాప్ కూడా వస్తుందని చెప్తూ వచ్చారు. మరి జాయిన్ అయి నేను ఇప్పటికీ సెవెన్ డేస్ అవుతుంది. మరి ఫిఫ్టీన్ డేస్ లోపల కూడా ల్యాప్టాప్ వస్తుందని చెప్పారు. వర్క్ స్టార్ట్ చేయమని చెప్పారు. వర్క్ ఫ్రమ్ హోమ్ మంచి ఉద్యోగం దేవుడు నాకు ఇస్తూ వచ్చారు. శనివారం ఆదివారం వీకప్ కూడా ఉంటూ వచ్చింది. దేవుని మందిరంలో గడుపుటకు నాకు కృపనిస్తూ వచ్చాడు. అందుని బట్టి దేవునికి సమస్త మహిమ ప్రభావం దేవునికే కలుగును గాక. జాషువా బ్రదర్, మీరు త్రీ థర్టీ ప్రేయర్ పెట్టి చాలా ఎంతో మందికి మరి అనేక ఇబ్బందులలో ఉన్న వారికి ఒక అప్పుల బంధకాలే కాదు, అనారోగ్య పరిస్థితి, వివాహ పరిస్థితి అయినా, జాబ్ అయినా, ఏదైనా కూడా దేవుడు సమస్తం సాధ్యపరిచే దేవుడు, నమ్మదగిన వాడు. దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదని నేను దేవుని నమ్మి స్తుతిస్తున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మన జాషువా బ్రదర్కి కూడా వందనాలు చెల్లించుకుంటూ, జాషువా బ్రదర్ కుటుంబాన్ని నిమిత్తమై కూడా ప్రతి ఒక్కరు ప్రార్థన చేయాలని, బ్రదర్ ఇంకను ముందుకు కొనసాగాలని, దేవుని పరిచర్యలో ముప్పదంతలు అరవదంతలు నూరంతలుగా ఫలింప ఫలించాలని దేవుని వేడుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు, నాకు ఇచ్చిన ఈ స్థితిగతులను బట్టి నా ప్రభువు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ జాషువా బ్రదర్కి కూడా thanks చెప్పుకుంటున్నాను. ఆమేన్.